చక్రపాణి గారి గురుతుల్యులు ప్రొఫెసర్ హరగోపాల్ గారికి, అదేవిధంగా డాక్టర్ వనమాల మేడంకు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి, ప్రొఫెసర్ పుష్ప చక్రపాణి ఆత్మీయ సన్మానం. నెక్స్ట్ మాట్లాడడానికి డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, టీఎస్పీఎస్సీ మాజీ చైర్మన్, మాజీ ఫార్మర్ మెంబర్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు, former member TSPSC. Now I request doctor Vanamala madam.
Professor Sitaramarao గారు, vice chancellor open university, Ambedkar open university vice chancellor గారు, అండ్ చక్రపాణి గారు, రెడ్డి గారు, వేణు గారు నన్ను డ్యాస్ మీదకి పంపించారు. కానీ మీ అందరిని చూస్తే నేనేం మాట్లాడలేను. అయితే చక్రపాణి గారు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, ఫ్యామిలీ ఫ్రెండ్స్గా నేను మొదటి నుంచి ట్రీట్ చేస్తున్నాను. కానీ నేను డైరెక్ట్గా చక్రపాణితో ఎప్పుడు ఇంటరాక్ట్ కాలే. ఆయన వస్తారు, ఒక గౌరవ అతిథిగా కూర్చుంటారు, వెళ్ళిపోతారు. ఇట్లా ప్రతి ఉమెన్కి ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఉమెన్ అయి పుట్టడం వల్ల ఇంటరాక్షన్స్ ఉండవు ఎవరితో. కాబట్టి నాకు చక్రపాణి గారి గురించి వినడమే కానీ ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నా. మార్నింగ్ వచ్చేప్పుడు కూడా ఒకసారి గూగుల్ తెరిచి చూసిన, ఈయన ఏమేం చేసిండని చూస్తే గూగుల్లో బాగానే ఉన్నాయి. ఉమెన్ స్టడీస్ కూడా చేశారు ఆయన. అది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అయితే ఆయన అంబేద్కర్ ఫాలోయర్గా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ఉన్నందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఇది కంటిన్యూ చేస్తూ ఇంకా తన యొక్క కాంట్రిబ్యూషన్స్ కంటిన్యూ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆపేస్తున్నాను. Thank you.